ప్రస్తుతం ముఖ్యంగా యువత పెడదోరిన పడుతూ ఉన్నారు. డ్రగ్స్కు అలవాటు పడి తమ కెరీర్ను నాశనం చేసుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వాలు NDPS అనేటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చాయి. ఈ డ్రగ్స్ సరఫరాని కానివ్వండి, లేదంటే కన్జ్యూమ్ చేసినటువంటి వాళ్ళని కానివ్వండి, వాళ్ళందరిపైన కూడా ఈ యాక్ట్ ప్రకారం కేసులు కూడా గవర్నమెంట్ పెడుతూ ఉంది. అయినప్పటికీ కూడా ఈ కేసులు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. డ్రగ్స్ వినియోగించేటువంటి వారి సంఖ్య కూడా ఎక్కువ అవుతుంది. ఈ నేపథ్యంలో అసలు NDPS act ఏం చెప్తుంది? అసలు ఒకసారి ఈ NDPS act ప్రకారం కేసు పెడితే యువత భవిష్యత్తు ఎలా నాశనం అవుతుంది? నిజంగానే అందరూ మాట్లాడుకుంటున్నట్టు విధంగానే ఈ యాక్ట్లో బెయిల్ పొందడం అనేది చాలా కఠినమైనటువంటి వ్యవహారమా? తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు supremecourt advocate రంగు సతీష్ గారు. ఒకసారి మాట్లాడదాం. సతీష్ గారు, మనం చూస్తూ ఉన్నాం ఈ మధ్య కాలంలోనే ఎక్కువగా ఈ డ్రగ్స్కి సంబంధించినటువంటి కేసులు ఎక్కువ అవుతున్నాయి. సో నిజంగా ఈ డ్రగ్స్ని కంట్రోల్ చేయడానికి మన దగ్గర ఉన్నటువంటి యాక్ట్ NDPS act అసలు ఏం చెప్తుంది? ఈ యాక్ట్ ఏ సందర్భంలో ఈ NDPS act ప్రకారం కేసులు పెడుతూ ఉంటారు?
నమస్కారం అండి. సో NDPS act అనేది 1985లో పాస్ చేసిన చట్టం. ఇది సెంట్రల్ లెజిస్లేషన్ అంటారు, ఇది సెంట్రల్ యాక్ట్. సో NDPS అంటే narcotic drug psychotropic substances act 1985. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, ఏవైతే డ్రగ్స్ ఉన్నాయో దాని యొక్క ఉత్పత్తి కావచ్చు, రవాణా కావచ్చు, వినియోగం కావచ్చు, విక్రయణ కావచ్చు, ఇవన్నిటినీ కూడా రెగ్యులేట్ చేసే చట్టమే ఈ NDPS act 1985. ఇది సెంట్రల్ లెజిస్లేషన్. దీన్ని స్టేట్ లెవెల్లో ఇంప్లిమెంట్ చేసేది స్టేట్ మెకానిజం.
ఓకే. సో జనరల్గా ఈ యాక్ట్లో అంటే D for drugs, so drugs అంటే ఏమేమి వస్తాయి? అంటే ఈ మధ్యకాలంలో మనం ఎక్కువ గంజాయి అనేది ఎక్కువగా వింటూ ఉన్నాం. సో గంజాయి కానివ్వండి, ఇంకా ఎలాంటి పదార్థాలు అనేవి మనకి యాక్ట్ ప్రకారం వస్తుంటాయి?
మన ఇండియాలో చాలా ఎక్కువ తెలివి ఉంటుందండి. డ్రగ్కు ఒక డెఫినేషన్ ఉండదు. ఇప్పుడు ఫారెన్ పోతే కొకైన్ అనే పౌడర్ మనం సినిమాలో చూస్తాం, ఇక్కడ అట్లా కాదు. గంజాయి నుంచి ఆయిల్ కూడా తీస్తారు, దగ్గు మందు నుంచి కూడా డ్రగ్ తీస్తారు మనోళ్ళు. దగ్గు మందు కూడా మిస్యూజ్ చేసి అది ఒక డ్రగ్ లాగా వాడతారు. సో యూజువల్గా ఇండియాలో చెలామణి అయ్యే డ్రగ్స్ కొన్ని, అది మనకు గంజాయి కావచ్చు, లేకపోతే కొకైన్ కావచ్చు, లేకపోతే హెరాయిన్ కావచ్చు, లేకపోతే LSD కావచ్చు, లేకపోతే MDMA కావచ్చు. ఇవన్నీ కూడా సరఫరా అవుతున్న సిచ్యువేషన్ ఉంది ఇండియాలో.
ఓకే. సో జనరల్గా డ్రగ్స్ కన్జ్యూమ్ చేసే వాళ్ళని చాలా సందర్భాల్లో మనం బాధితులుగా చూస్తూ ఉంటాం. సో బాధితులకు కానివ్వండి, లేదంటే సరఫరా చేసే వాళ్ళపైన కానివ్వండి, సో జనరల్గా ఎలాంటి కేసులు అనేవి పెడుతూ ఉంటారు?
100% సార్. యాక్చువల్గా నాకు బాధ కలిగించే విషయం ఏంటి అని అంటే, స్కూల్స్లో కూడా ఈ డ్రగ్స్ యొక్క పెనిట్రేషన్ జరగడము. నేను చాలాసార్లు వింటుండే, చాలామంది పేరెంట్స్ ఎప్పుడైతే కేసెస్ కోసం వస్తారో, మా వాని స్కూల్లో 7th class పిల్లోడు నాలుక మీద ఎస్టసీ అనే డ్రగ్ పెట్టుకొని క్లాస్లో ఉంటుండు.
ఓకే.
అంటే ఒక స్కూల్ లెవెల్లో కూడా వినియోగం చేసుకునే వరకు వచ్చింది.
అవును.
ఏవైతే మనకు ఐస్ క్రీమ్ బండ్లు ఉంటాయో అందులో సప్లై చేయడము సినిమాలో చూపిస్తున్నట్టే సినిమాలో కంటే ఎక్కువ పెనిట్రేషన్ అయిపోయింది.
అవును. ఓకే.
సో ఇక్కడ ఎవరైతే వినియోగం చేస్తున్నారో, వ్యక్తిగత వినియోగం అంటాం, సెల్ఫ్ కన్జంప్షన్, వాళ్ళ మీదనైతే కొంచెం లిబరల్ అప్రోచ్ ఉంటుంది కోర్టుకి.
ఓకే.
వాళ్ళు ఫస్ట్ టైం కన్జ్యూమ్ చేస్తున్నారా, వాళ్ళు కన్జ్యూమ్ చేసిన క్వాంటిటీ ఏంది అని చెప్పి.
ఓకే.
అదేవిధంగా సప్లై చైన్ అనేది ఉంటుంది. సప్లై చైన్ అంటే ఎవరైతే స్మగ్లర్స్ ఉంటారో, ఎవరైతే గ్యాంగ్స్ ఉంటారో, ఎవరైతే సప్లై చేస్తారో ఈ పర్టికులర్ డ్రగ్ని, వాళ్ళ మీద మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటుంది.
ఓకే. సో మనం ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం ర్యాపిడో బైక్లకు కూడా డ్రగ్స్ ఇచ్చి పంపించడము. సో ఆ సందర్భంలో ఎవరైతే ర్యాపిడోకి సంబంధించి, ర్యాపిడో అంటే ర్యాపిడో కాదు, జనరల్గా ఇలాంటి సంబంధించి, సో ఎవరైతే ఆ వ్యక్తి డ్రైవర్ ఉంటారో ఆ వ్యక్తి పైన కూడా కేసులు పడేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఆ పార్సిల్లో ఏముంటుందో అతనికి తెలియదు కాబట్టి అతను కూడా కేసుకు బలవ్వాల్సిందేనా?
అది మంచి క్వశ్చన్ సార్. ఏదైతే ఇప్పుడు మనకు డెలివరీ మెకానిజం అనేది చేంజ్ అయిపోయింది, ప్రతిదానికి మనం ఒక పర్సన్ని హైయర్ చేసుకుంటున్నాము. ఒక పెళ్ళి కూడా ర్యాపిడో తోటి జొమాటో తోటి చేసే రోజులు ఇవన్నీ కూడా ఎవ్వరూ అవసరం లేదు.
ఓకే. ఓకే.
జస్ట్ ఒక యాప్లో ఒక 10 సెకండ్స్లో బ్లింకిట్, మీరు కళ్ళు కొట్టి తెరిచే వరకు మీ దగ్గర డెలివరీ ఉంటుంది.
అవును. Okay.
ఒక సీలింగ్ ఫ్యానే 10 నిమిషాలలో వస్తుంది. సో ఇట్లాంటి పర్టికులర్ మెకానిజం ఉండడం వల్ల ఒక డ్రగ్ సప్లై కోసం అని చెప్పి వాడుకున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి.
Okay.
అందులో కొన్నిసార్లు ఆ డెలివరీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో అతని యొక్క రోల్ ఉండొచ్చు. కొన్నిసార్లు అతనికి ఏం తెలియకుండా కూడా తీసుకెళ్తున్నప్పుడు ఆ పర్టికులర్ బ్యాగేజ్ని, ఆ పర్టికులర్ ప్రోడక్ట్ని అది డ్రగ్ అని తెలియకుండా తీసుకెళ్ళొస్తుండొచ్చు.
Okay. Okay.
అలాంటి సిచ్యువేషన్స్లలో police పట్టుకున్నప్పుడు మాత్రం కొంచెం లిబరల్ అప్రోచ్ అనేది చూపించాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే he himself is a victim of that offence, he hasn't done anything.
Okay.
అందులోకి వెళ్ళి ఎలాంటి బెనిఫిట్ డిరైవ్ చేసుకుంటలేడు కాబట్టి అతని యొక్క ఇన్నోసెంట్ని ప్రూవ్ చేసుకునే ఆపర్చునిటీ మాత్రం కోర్టు ఇస్తుంది.
Okay. So జనరల్గా ఎట్లా ఉంటుంది అంటే ఈ డ్రగ్స్ వ్యవహారంలో అంటే తయారు చేసేది ఒకరు, సరఫరా చేసేది ఒకరు, కన్జ్యూమ్ చేసేది ఒకరు. సో ఈ మూడు పార్టీలకు సంబంధించి ఎలాంటి కేసెస్ ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్గా?
100% సార్. ఇప్పుడు కంప్లీట్లీ డిఫరెంట్ అప్రోచ్ ఉంటుంది. ఎవరైతే సప్లై చేస్తూ ఉంటారో వాళ్ళ మీద మాత్రం కఠినమైన చర్యలు ఉంటుంది.
ఓకే.
అండ్ ఎవరైతే ప్రైవేట్గా సెల్ఫ్ కన్జంప్షన్ చేస్తారో వాళ్ళ మీద చూసి చూడనట్టు ఒక అప్రోచ్, లిబరల్ అప్రోచ్ అనేది ఉంటుంది.
ఓకే. అంటే వాళ్ళకి ఏమైనా వాళ్ళని వదిలేయడమైనా, లేదంటే నిజంగా డ్రగ్స్ కన్జ్యూమ్ చేసిన చాలా ఇంటరాగేషన్ మనం చూస్తూ ఉంటాం, విచారణకు పిలిచారు అని. సో వాళ్ళని జస్ట్ బాధితులాగా వదిలేస్తారా, లేదంటే వాళ్ళ మీద కూడా ఏమైనా కేసులు పెడుతుంటారు?
లేదు సార్, ఇప్పుడు మనము చూసినట్టయితే ఫస్ట్ టైం కన్జంప్షన్ ఒక మినిమల్ క్వాంటిటీ ఉందనుకోండి, ఎంత క్వాంటిటీ ఉన్నా లేకపోయినా ఇది చాలా ఇంపార్టెంట్ చట్టం.
ఓకే. ఓకే.
ఏంటనంటే దీనికి ఎలాంటి ఎమోషన్ ఉండదు ఈ చట్టంలో.
ఓకే.
మీరు తీసుకుంటున్నట్టు దొరికినరే అనుకోండి, 100% book him, seize the ship లాగా book him under the case అంటాము.
Okay okay
ఈ కౌన్సిలింగ్ ఇవన్నీ ఏంటంటే ఆఫ్ రికార్డు మనం వింటుంటాము, మాట్లాడుతుంటాం, చూస్తుంటాం.
అవును అవును అవును.
బట్ ఎంత క్వాంటిటీ దొరికినా కానీ ఎఫ్ఐఆర్ బుక్ చేయడము అనేది తప్పకుండా చేయాల్సిన విషయమే.
ఓకే. సో జనరల్గా ఎట్లా ఉంటుంది అంటే ఇలాంటి కేసు ఒకసారి బుక్ అవుతే బెయిల్కి సంబంధించి ప్రొసీజర్ ఎట్లా ఉంటుంది? నిజంగానే బెయిల్ రావడం అనేది చాలా కష్టం అనుకోవచ్చు.
100% సార్. మనకు సెక్షన్ 37 చెప్తుంది NDPS యాక్ట్లో. ఏంటనంటే ఒక బెయిల్ ఇవ్వాలి అని అంటే రెండు క్రైటీరియాలు ఉన్నాయి.
Okay
మొదటి క్రైటీరియా ఏంటి అని అంటే ఆ పర్టికులర్ పర్సన్ ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో ఇతను అఫెన్స్ చెయ్యకపోయిండొచ్చు అని చెప్పి జడ్జి గారు నమ్మాలి.
okay
లేదంటే ఇతను అఫెన్స్ చేసిండొచ్చు తెలుసో తెలియకనో, ఒకవేళ ఇతన్ని విడిచిపెడితే కొత్త అఫెన్స్ చెయ్యడేమో అనే నమ్మకం కలిగిన తర్వాతనే బెయిల్ వస్తుంది.
okay
ఇందులో కూడా మళ్ళీ రెండు రకాలు. ఎవరైతే ఇండివిజువల్గా అతన్ని కన్జ్యూమ్ చేసుకుంటూ దొరికిండు అనుకోండి, అతని మీద కొంచెం లిబరల్ అప్రోచ్ చూసి కండిషనల్ బెయిల్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
okay
అదేవిధంగా సప్లై చైన్లో ఇంక్లూడ్ అయిన వాళ్ళు ఎవరైతే స్మగ్లర్స్ ఉండొచ్చు, ఎవరైతే డ్రగ్ పెడ్లర్స్ ఉండొచ్చు, వీళ్ళ మీద మాత్రము 100% judge will act stringently upon them.
okay
వాళ్ళకు బెయిల్ దొరకడము అనేది చాలా కష్టం.
okay. So చాలా సందర్భాలు మనం చూస్తూ ఉంటాం, కొందరు డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తూ రెడ్ హ్యాండెడ్గా దొరికారని చెప్తూ ఉంటారు, కొందరేమో దొరకకుండానే సో సప్లై వాళ్ళ కాంటాక్ట్స్ లిస్ట్లో వాళ్ళ నేమ్స్ ఉండడం చూస్తూ ఉంటాం. సో అలాంటి సందర్భాల్లో ఎట్లా ఉంటుంది అంటే రెడ్ హ్యాండెడ్గా దొరికితే పోలీసుల అప్రోచ్ ఎట్లా ఉంటుంది? సో ఒకవేళ సప్లై వాళ్ళ కాంటాక్ట్స్లో మన పేరు ఉంటే అప్పుడు వాళ్ళ పట్ల ఎట్లా ఉంటుంది పోలీసుల అప్రోచ్ అనేది?
100% సార్. రెడ్ హ్యాండెడ్గా దొరికితే వాళ్ళకి ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన పూర్తి డేటా ఉంటుంది కాబట్టి అతను కన్విక్షన్ పడే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది.
Okay
100% వాళ్ళకు ఒక ఎవిడెన్స్ ఉంది కాబట్టి, అది ఒక వీడియో ఫుటేజ్ కావచ్చు, లేదు అని అంటే అతని ఫింగర్ ప్రింట్ కావచ్చు ఆ పర్టికులర్ ప్యాకెట్ మీద, లేదు అని అంటే అతని యొక్క రిపోర్ట్స్ కావచ్చు, బయోలాజికల్ రిపోర్ట్స్ ఏవైతే మనకు మెడికల్ రిపోర్ట్ చేసుకుంటారో whether he has consumed any drug or not అని చెప్పి. అదేవిధంగా ఎప్పుడైతే డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఎవరైతే డ్రగ్ పెడ్లర్ ఉంటారో, ఎవరైతే వినియోగదారులు ఉంటారో అతని దాంట్లో కాంటాక్ట్ లిస్ట్లో మన పేరు పాపప్ అయ్యింది అన్నప్పుడు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు.
okay
100% మన యొక్క ఇన్నోసెన్స్ని ప్రూవ్ చేసుకోవడానికి ఆపర్చునిటీ ఇస్తారు ఇన్వెస్టిగేషన్లో. అండ్ ఒకవేళ మనం ప్రూవ్ చేసుకున్నాము అని అంటే ఛార్జ్ షీట్లో కూడా మనం క్లోజర్ రిపోర్ట్ వేసుకోవచ్చు.
okay. So ఒకవేళ నిజంగానే అతను కూడా కన్జ్యూమ్ చేశాడు అనేటువంటి ప్రూఫ్స్ ఉంటే నార్మల్ ప్రొసీజరే ఉంటుందా లేదంటే వేరే ఉంటుందా?
100% he will be involved in it.
Okay
Charges alter చేసేసి అతని పేరు కూడా ఇంక్లూడ్ చేస్తారు.
okay.
ఇంకా ఎక్కువ రిపోర్ట్స్ వచ్చినాయి, ఇంకా ఎక్కువ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ వచ్చినాయి అంటే సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయొచ్చు.
సో జనరల్గా బెయిల్ దొరకాలి అంటే ఈ సరఫరా చేసే వాళ్ళకి కానివ్వండి, లేదంటే కన్జ్యూమ్ చేసిన వాళ్ళకు కూడా, సో జనరల్గా బెయిల్ దొరకాలంటే ఎన్ని రోజులు పట్టొచ్చు అంటారు?
ఎన్ని రోజులు అనేది ఏముండదు సార్. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు ఈ రోడ్ వేపిస్తా అని చెప్తాడు. అది ఎప్పుడు వేపిస్తాడు? అది నెక్స్ట్ రోజు గెలిచిన నెక్స్ట్ రోజు వేపిస్తాడా, లేకపోతే 5 ఏళ్ళకి వేపిస్తాడా, లేకపోతే వాళ్ళ మన్వడు మన్వరాలు వచ్చి వేపిస్తాడా అనేది ఉంటుంది.
ఓకే.
ఇదే విధంగా ఇక్కడ కూడా it depends upon the prerogative of the judge, facts of the case.
Okay.
So facts of the case ఏంటి అని అంటే అందులో ఇన్వాల్వ్మెంట్ అయిన క్వాంటిటీ ఎంత, And ఆ particular person repeated or habitual అఫెండరా కాదా, రిపీటెడ్గా ఈ డ్రగ్ కేసెస్లోనే ఇన్వాల్వ్ అవుతుండా అనేవి, ఇవన్నీ పారామీటర్స్ తీసుకొని అక్కడున్న ప్రిసైడింగ్ ఆఫీసర్ జడ్జి గారు అనేది డిసైడ్ చేస్తారు.
Okay. Okay.
So
అంటే మనం చాలా సందర్భాలు చూస్తూ ఉంటాం, అంటే పిల్లలైతే ఒక తీరుగా అప్రోచ్ ఉండడము, కొంత మేజర్ అయితే వేరే తీరుగా. సో నిజంగా అట్లా డిఫరెన్షియేట్ ఉంటుందా కోర్టులో అప్రోచ్?
100% డిఫరెన్షియేట్ ఉంటుంది. ఎందుకనంటే ఎవరైతే 18 years less than ఉంటారో వాళ్ళ యొక్క మెంటల్ మెచ్యూరిటీ అనేది ఎక్కువ ఉండదు కాబట్టి they are more vulnerable to the drug abuse.
అవును.
ఎందుకంటే ప్రలోభాలు పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు మన చుట్టూ.
అవును.
సో ఆ ప్రలోభాలకి లొంగిపోతారు కాబట్టి వాళ్ళను ఒక లిబరల్ అప్రోచ్లో చూసే అవకాశం ఉంటుంది.
ఓకే. సో ఒక్కసారి మనం ఈ డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నాం అనుకోండి, సో అది మన మీద ఎట్లాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది? అంటే మన కెరీర్కి సంబంధించి కానివ్వండి, మన లైఫ్కి సంబంధించి కానివ్వండి, సో ఎట్లాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది అనుకోవచ్చు?
మటాష్, you are done.
Okay.
మీకు మీ యొక్క కెరియర్, మీ యొక్క వీసా అప్రూవల్, మీ యొక్క భవిష్యత్తు అనేది నాశనం అయినట్టే.
Okay.
That is equal to the cancer. Cancer అన్న మిమ్మల్ని ఒక్కొక్క రోజు చంపుతూ ఉంటుందేమో, బట్ NDPS యాక్ట్లో లేకపోతే టాడాలో ఇట్లాంటి కేసెస్లలో ఇరికినప్పుడు మీ యొక్క భవిష్యత్ అనేది అక్కడికి ఫుల్ స్టాప్.
ఓకే. సో జనరల్గా అంటే దీంట్లో దొరికినటువంటి వాళ్ళని బాధితులుగానే ఎక్కువగా పరిగణించేటువంటి అవకాశం ఉంటుందా, లేదంటే నిజంగానే వాళ్ళని ఒక ముద్దాయిలాగా చూసి కఠినంగా శిక్ష కూడా విధించేటువంటి అవకాశాలు ఎప్పుడు ఉంటాయి జనరల్గా? అంటే మనం ఎప్పుడు చూసినా చాలా సందర్భాల్లో ఎక్కువగా బాధితుల్లాగానే చూస్తూ ఉంటాం. సో చాలామంది దాన్ని ఆసరాగా తీసుకొని రిపీటెడ్గా క్రైమ్ చేస్తూ కూడా ఉంటారు కదా.
100% సార్. ఇక్కడ వ్యక్తిగతంగా కన్జ్యూమ్ చేసే పర్సన్ది ఒక తప్పు ఉంది అండ్ police వాళ్ళది కూడా ఒక తప్పు ఉంది.
ఓకే.
ఇప్పుడు చూసినట్టయితే చాలా వరకు ఇప్పుడు ఈ ర్యాపిడో వాళ్ళు కావచ్చు, కొంతమంది ఇన్నోసెంట్ పీపుల్ కూడా కేసులో ఇరికడం జరిగింది.
అవును.
అండ్ చిన్న చిన్న క్వాంటిటీలు కన్జ్యూమ్ చేసేసి వాళ్ళని పెద్ద పెద్ద నేరస్తుల్లాగా చూపించడం జరిగింది.
ఓకే.
అదేవిధంగా ఎవరైతే సప్లై చైన్లు ఉంటారో వాళ్ళని చూసి చూడనట్టు వదిలేసిన సిచ్యువేషన్స్ కూడా మాకు చాలాసార్లు కనిపించినాయి. అందులో ఒక సెలబ్రిటీ ఉంటే ఒక విధంగా ఇన్వెస్టిగేషను, ఒక పొలిటీషియన్ ఉంటే ఒక విధంగా ఇన్వెస్టిగేషను.
అవును. అవునవును.
సో ఈ డిఫరెన్షియేషన్ ఆఫ్ అప్రోచ్ అనేది కరెక్ట్ కాదు.
ఓకే. సో జనరల్గా మనం హైదరాబాద్ సిటీయే చూసుకుంటే ఇక్కడ వేరే దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ముఖ్యంగా నైజీరియా కంట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువగా ఈ డ్రగ్స్ సరఫరాలో ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. సో వాళ్ళ ఇన్వెస్టిగేషన్ సంబంధించి ఎట్లా ఉంటుంది? అంటే వాళ్ళు ఇతర దేశాల పౌరులు కాబట్టి ఏదైనా డిఫరెంట్ అప్రోచ్ ఉంటుందా, లేదంటే వాళ్ళపైన కూడా సేమ్ కేసెస్ పెడుతూ ఉంటారు?
బైలాటరల్ ట్రీటీస్ అంటాము, దానికి సంబంధించి ఎక్స్ట్రడిషన్ ట్రీటీ కూడా ఉంది. సో బైలాటరల్ అంటే వాళ్ళు ఒక కంట్రీ, ఫర్ ఎగ్జాంపుల్ నైజీరియా తోటి ఇండియాకు. సో ఇండియన్ పీనల్ కోడ్ అనేది ఓన్లీ ఇండియన్స్కే అప్లికబుల్ కాదు. ఎవరైతే ఫారినర్స్ ఇండియాకు వచ్చి ఇక్కడ అఫెన్స్ చేసినా వాళ్ళని ఇండియన్ పీనల్ కోడ్ ద్వారానే పరిగణించబడుతుంది.
Okay.
Indian penal code applicable అవుతుంది, CrPC criminal procedure code applicable అవుతుంది. ఇప్పుడు బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ 100% వాళ్ళు ఇండియన్ జ్యూరిడిక్షన్కి సంబంధించి ట్రీట్ చేయబడుతుంది. దానికి సంబంధించిన లీగల్ ఫార్మాలిటీస్ ఏవైతే ఉంటాయో నైజీరియన్ ఎంబసీ ఇన్ ఇండియా వాళ్ళతోటి డీల్ చేసుకుంటూ పరస్పర సంబంధాలతోటి ముందుకెళ్తారు కన్విక్షన్కి సంబంధించి.
ఓకే. సో మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, చాలామంది IT ఉద్యోగులు వీటిని డ్రగ్స్ని తీసుకుంటూ పట్టుబడుతూ ఉంటారు. సో ఆ సందర్భంలో ఆ కేసులు అనేవి వాళ్ళ ఉద్యోగం పైన ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తారా?
100% సార్. ఇప్పుడు మీరు చూసినట్టయితే స్టాటిస్టిక్స్ ఎక్కువ కన్జంప్షన్ ఆఫ్ డ్రగ్స్ ఎక్కడుంది అని అడగొచ్చు మీరు.
అవును.
గచ్చిబౌలిలో ఉండొచ్చు, లేకపోతే బంజారా హిల్స్లో ఉండొచ్చు, లేకపోతే జూబ్లీ హిల్స్లో ఉండొచ్చు.
హైదరాబాద్. ఓకే.
ఎందుకో ఎక్కువ రేటు అక్కడ కనిపిస్తుంది అని అంటే మేబీ the pub culture కావచ్చు, లేకపోతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, అండ్ లేకపోతే వర్క్ ప్రెషర్ అయి ఉండొచ్చు.
ఓకే.
ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కావచ్చు, లేకపోతే ఏ ఫీల్డ్లో ఉన్న ఒక వర్కింగ్ ప్రొఫెషనల్ కావచ్చు, 12 గంటల నుంచి 18 గంటలు ఒక స్ట్రెస్ లెవెల్లో బతకాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
ఏ విధంగానైతే బయలాటరల్ రిలేషన్షిప్స్ యూఎస్ తోటి సత్సంబంధాలు సరిగ్గా లేనప్పుడు ఏమవుతుందని అంటే వర్క్ ప్రెషర్ తోటి టర్మినేట్ చేసే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
సో ఆ ప్రెషర్కి గురైపోయి ఏదో ఒక షెల్టర్, ఏదో ఒక ఎస్కేపింగ్ టెండెన్సీ దోలాడుకోవాలని చెప్పి డ్రగ్స్కి చూసుకోవడము అనేది చాలా వరకు జరుగుతుంది.
ఓకే.
అండ్ ఒక్కసారి అతని మీద NDPS act వచ్చింది పడింది అంటే వాళ్ళ పాస్పోర్ట్ అనేది సీజ్ అవుతుంది.
ఓకే.
కాబట్టి వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు. ఒకవేళ కేసు ఫైల్ అయిన తర్వాత ఫారెన్కి వెళ్ళిపోయినారు అనుకోండి, ఎక్కడ వచ్చినా ఎయిర్పోర్ట్లో లుక్అవుట్ సర్క్యులర్ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని లుక్అవుట్ నోటీస్ కూడా అంటారు.
ఓకే. అవును.
ఎక్కడ ఎయిర్పోర్ట్లో వచ్చినా కానీ వాళ్ళని అక్కడే అరెస్ట్ చేస్తారు.
ఓకే. అంటే మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, ఒక్కసారి ఈ యాక్ట్ ప్రకారం కేసు బుక్ అవుతే అంటే వాళ్ళని పర్మనెంట్గా వాచ్ చేస్తూ ఉంటారా పోలీసులు, ఎట్లా ఉంటుంది?
పర్మనెంట్గా వాచ్ చేస్తారు అన్అఫీషియల్గా, బట్ అఫీషియల్గా వాళ్ళు వాచ్ చేయొద్దు.
ఓకే.
ఎందుకనంటే ఒక్కసారి అఫెన్స్ చేసినారు అని అంటే ఆ అఫెన్స్కి సంబంధించి ఇన్వెస్టిగేషన్ చేయాలి.
ఓకే.
కాకపోతే they will keep the eagle eye అంటాం దాన్ని.
అవును.
ఆ ఈగల్ I అనేది ఉంటుంది.
ఓకే.
మళ్ళీ రిపీటెడ్ అఫెండర్ అవుతుండా లేదా, ఈ డ్రగ్ పెడ్లింగ్లో ఉండా లేడా అనేది చూడడం జరుగుతుంది.
ఓకే. ఓకే. సో జనరల్గా ఈ డ్రగ్ పెడ్లింగ్ పాల్పడితే సో ఎట్లా ఉంటుంది అంటే మినిమం ఎంత శిక్ష పడేటువంటి అవకాశం ఉంటుంది, మ్యాక్సిమం ఈ NDPS act ప్రకారం ఎంత శిక్ష పడేటువంటి అవకాశం?
NDPS act అనేది special act sir, Indian penal కోడ్కి అప్లికబుల్ కాదు.
okay.
సో ఇండియన్ పీనల్ కోడ్ ఏ విధంగానైతే మనకు 10 ఏళ్ళ జైలు శిక్ష, ఏ విధంగానైతే జీవిత ఖైదీ శిక్షలు ఇచ్చినట్టే ఎన్డీపీఎస్లో కూడా చిన్న చట్టమే అయినా కానీ 10 ఏళ్ళ నుంచి జీవిత ఖైదీ వరకు ఉంది శిక్ష.
Okay okay
Depends upon the quantity of the drug.
okay okay. So జనరల్గా చెప్పండి సార్, అంటే ఈ యాక్ట్ ప్రకారం ఓన్లీ ఇది సెంట్రల్ యాక్ట్ అని చెప్తున్నారు కదా, సో స్టేట్స్ దీన్ని ఏమైనా మాడిఫై చేసుకునేటువంటి వీలుంటుందా? సో ప్రజెంట్ మన తెలంగాణలో చూసుకుంటే దీని యాక్ట్ ఎట్లా అమలు అవుతుంది, ఇంకా ఎట్లా పకడ్బందీగా అమలు చేయాలంటారు?
100% సార్, ఇది చాలా ఇంపార్టెంట్ యాక్ట్. ఏంటనంటే మనము అందరం అనుకుంటాం young blood is a future of the country అని చెప్పి. ఏదైతే డెమోగ్రఫిక్ డివిడెంట్ ఉంటుందో, ఈ వర్కింగ్ ఫోర్స్ ఏజ్ గ్రూప్ ఉంటుందో, వర్కింగ్ ఫోర్స్ ఏజ్ గ్రూప్ అనేది ఒకవేళ డ్రగ్స్కి అలవాటైతే ఎలాంటి పరిణామాలు జరిగినాయో మనం హర్యానాలో, పంజాబ్లో చూడొచ్చు. ఎప్పుడైతే గ్రీన్ రెవల్యూషన్ వచ్చిందో, గ్రీన్ రెవల్యూషన్ వల్ల కోట్ల డబ్బులు వచ్చిన తర్వాత ఇక్కడ ఏం చూసినారు అని అంటే హీరోయిన్, కొకైన్ కన్జంప్షన్ స్టార్ట్ అయిపోయింది పంజాబ్, హర్యానాలో.
డబ్బులు
ఎక్కడ చూసినా youth are consuming it. Udta Punjab అనే మూవీలో కూడా మనకు డీటెయిల్ అవుట్ చేసినారు. అదేవిధంగా సౌత్ ఇండియాలో కూడా జరగడము అనేది చాలా భయంకరమైన విషయం అండ్ అందరూ కూడా భయపడాల్సిన విషయం.
ఓకే.
ఎందుకనంటే అందులో మన సొంత కిడ్ ఉండొచ్చు, లేకపోతే తమ్ముడు ఉండొచ్చు, అన్న ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. కాబట్టి నేను చెప్పే సలహా ఏంటి అని అంటే, మొదటిగా ఇది సెంట్రల్ చట్టం అయినా కానీ స్టేట్ గవర్నమెంట్ అనేది ఇంప్లిమెంట్ చేస్తుంది. ఇంప్లిమెంటేషన్స్లో లూప్ హోల్స్ అనేది 100% ఉన్నాయి. ఏంటనంటే ఇండివిజువల్స్ మీద ఎక్కువ ఫోకస్ చేసి ఒక డ్రగ్ పెడ్లర్స్ మీద తక్కువ ఫోకస్ చేయడము, అండ్ అది ఎక్కడి నుంచి వస్తుంది అని ఆ సప్లై చైన్ని కనుక్కోకపోవడం ఫస్ట్ థింగ్.
ఓకే.
సెకండ్ థింగ్ ఏంటనంటే టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ అనేది తెలంగాణ police దగ్గర అంత లేదు.
ఓకే.
అండ్ టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ ఉంటేనే మీకు ఇంపోర్ట్స్ ఎక్కడి నుంచి అయితే ఫారెన్ నుంచి, ఇప్పుడు there are certain imports from the European countries also cocaine.
Okay.
So అది కొరియర్ రూపంలో, కార్గో రూపంలో వస్తుంటాయి. ఆ సప్లై చైన్ అనేది గుర్తించాల్సి ఉంటుంది టెక్నాలజికల్ ఆస్పెక్ట్స్లో.
ఓకే. ఓకే.
మూడోది ఏంటంటే లీగల్ అవేర్నెస్ క్రియేట్ చేయడం.
అవును.
ప్రతి advocate కావచ్చు, ప్రతి న్యాయమూర్తి కావచ్చు, ప్రతి మీడియా పర్సన్ కావచ్చు, ప్రతి లా అబైడింగ్ సిటిజన్ కావచ్చు. ఏంటనంటే NDPS యాక్ట్లో మనం బుక్ అయినాము అని అంటే మన యొక్క జీవితం, మన యొక్క కెరియర్, మన యొక్క వీసా అన్నీ కూడా నాశనం అవుతాయి.
ఓకే.
అండ్ మన పేరెంట్స్ ఎప్పుడు కూడా తలెత్తుకొని తిరగలేరు సమాజంలో. ఇవన్నిటి మీద కూడా అవేర్నెస్ క్రియేట్ చేసినప్పుడు సెల్ఫ్ కన్జంప్షన్, అదేవిధంగా ఈ డ్రగ్ పెడ్లర్స్ అనే ఆస్పెక్ట్ని కూడా మనం అడ్రస్ చేయవచ్చు.
రైట్.
Thank you.
Sure sir, thank you.
So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే అంటే డ్రగ్స్ని తయారు చేసే వాళ్ళటువంటి కానివ్వండి, లేదంటే డ్రగ్ పెడ్లర్స్ ఎవరైతే సరఫరా చేస్తూ ఉంటారో వాళ్ళు కానివ్వండి, లేదంటే ఎవరైతే ఇండివిజువల్గా కానివ్వండి, లేదంటే మాస్గా కూడా కన్జ్యూమ్ చేస్తూ ఉంటారో సో వాళ్ళంతా కూడా ఈ NDPS act ప్రకారం ఏవైతే కేసులు పెట్టడానికి వాళ్ళంతా కూడా అర్హులు. వాళ్ళందరిపైన కూడా ఈ యాక్ట్ ప్రకారం కేసులు పెడతారని రంగు సతీష్ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఒక్కసారి ఈ NDPS కేసులలో ఇరుక్కుంటే మాత్రం వాళ్ళ కెరీర్ నాశనం అవుతుంది. సో వాళ్ళు ఫ్యూచర్లో కూడా ఎలాంటి పనులు చేయడానికి కూడా వీలు ఉండకపోవచ్చు. ప్రస్తుతం ఉన్నటువంటి జాబులు కూడా పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. సో ఈ డ్రగ్స్ కన్జ్యూమర్స్కి దూరంగా ఉండాలని కూడా ఆయన అయితే సూచిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ జాన్ రాజ్తో శ్రవణ్, ABN Andhra Jyothi, Hyderabad.